పేదల పాలిట పెన్నిధి, నిగర్వి, నిరాడంబరుడు, స్నేహశీలి, Tadipatri tiger municipal chairman J C Prabhakar Reddy జన్మదిన వేడుకలను తమ అభిమానులు పలుచోట్ల ఘనంగా వేడుకగా జరుపుకున్నారు. సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండల కేంద్రంలో జేసీ ప్రభాకర్ రెడ్డి శిష్యుడు నిషార్ అహ్మద్ ఆధ్వర్యంలో అభిమానులతో కలిసి పెద్ద ఎత్తున జేసీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుతూ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిషార్ ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జేసీ ప్రభాకర్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు. ఆయన అనంతపురం జిల్లాలో ఆయనకి అంతా అభిమానులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోనే ఆయనకి అభిమానులు ఉన్నారు. మన పుట్టపర్తి నియోజకవర్గంలో ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటూ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రభాకర్ రెడ్డి అన్న కలకాలము సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ప్రభాకర్ రెడ్డి అన్న, జై జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న.